హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ రైస్తో మంచూరియా రెసిపీ అండి. మిగిలిన రైస్తో కానీ అన్నం ఉన్నప్పుడు ఎక్కువగా ఉన్నా కూడా ఇట్లా సింపుల్గా స్నాక్ రెసిపీ కింద చేసుకోవచ్చు. రైస్ మంచూరియా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కప్పు రైస్ తీసుకున్నానండి. రైస్ మిక్సీ జార్లో మన గారెల పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. జస్ట్ కొంచెం వాటర్ వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ మిశ్రమంలోకి సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ఒకటి, ఒక క్యారెట్ను తురుములాగా కోరుకోవాలి. అట్లానే ఒక 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యాప్సికమ్ వేయలేదు. కేవలం ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, 2 స్పూన్ల బియ్యం పిండి, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని పిండి మిశ్రమం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మంచూరియాకి గట్టిగా ఉండకూడదు, లూజ్గాను ఉండకూడదు, మీడియంగా ఉండాలి కదా. ఇందులో వాటర్ అనేది యాడ్ చేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా కారం, కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ రైస్లో బాగా కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి. చూడండి, చపాతీ పిండిలా కలిపేసుకుంటే రైస్లోనే మనకి ఇవన్నీ కూడా కలిసిపోతాయి. ఇన్ కేస్ మీకు బాగా లూజ్గా అనిపించింది అనుకోండి, కాస్త బియ్యం పిండి కానీ క్రిస్పీనెస్ కోసం కార్న్ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్మూత్గా కలుపుకున్నాక ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకొని చూడండి, ఇట్లా చిన్న చిన్న బాల్స్ కింద తీసుకొని వీటిని డీప్గా ఫ్రై చేసుకోవాలి. బాల్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా గుల్లగా ఉంటాయి కూడా, గట్టిగా అనేవి అసలు ఉండదు, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పొడిగా కూడా తినేసేయచ్చు ఉత్తినే. ఇలా అన్నీ కూడా గోల్డెన్ కలర్ క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి కడాయి తీసుకొని ఇందులో తగినంత ఆయిల్ తీసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, వెల్లుల్లి సన్నగా చాప్ చేసుకోవాలి. వెల్లుల్లి కాస్తంత ఫ్లేవర్ వచ్చి ఫ్రై అయ్యే వరకు వేసుకున్నాక ఒక పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఉల్లిపాయ అంతా కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఉల్లిపాయ అంతా కూడా మనకి త్వరగా ఫ్రై అవుతుంది. ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాము. ధనియాల పొడి ఒక పావు స్పూను, జీలకర్ర పొడి ఒక పావు స్పూను వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సోయా సాసు 2 స్పూన్లు, టమాటా సాస్ ఒక 2 స్పూన్లు, చిల్లీ సాస్ కూడా ఒక 2 స్పూన్స్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ సాస్లు అనేవి మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోవచ్చండి. సోయా సాస్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి సాస్ మిశ్రమాలన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి.
ఇప్పుడు జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి ఫ్లేవర్స్ కలిసేటట్టు కాస్తంత మిక్సింగ్ కోసం. బాల్స్ అన్నీ కూడా మనకి బాగా పీల్చుకుంటాయి. గ్రేవీ మిశ్రమం ఇలా ఉండాలి. చూసారు కదా, గ్రేవీ అంతా కూడా ఉడకనిచ్చామనుకోండి చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇందులో ఫైనల్గా చాట్ మసాలా ఒక పావు స్పూన్ యాడ్ చేసుకొని గ్రేవీ అంతా దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు ఇక ఈ రైస్ మంచూరియా బాల్స్ని వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా గ్రేవీ అంతా పీల్చుకునే వరకు బాగా ఇట్లా మనం కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉంచామనుకోండి హై ఫ్లేమ్ మీద మొత్తం అంతా కూడా లోపలికి ఇంకుతుంది. ఇట్లా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు చిన్న మంట మీద కాస్తంత ఉంచితే లోపల గ్రేవీ అంతా కూడా బాల్స్ పీల్చుకొని మంచూరియా బాల్స్ అనేవి చాలా గుల్లగా చాలా క్రిస్పీగా ఉంటాయి. అయిపోయిందండి. 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసేసుకుందాం ప్లేట్లోకి. వేడివేడిగా రైస్ మంచూరియన్స్ రెడీ అయిపోయినాయి. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం మరి, రైస్ మిగిలిపోయినప్పుడు కానీ ఏమీ లేనప్పుడు కానీ ఇట్లా రైస్తో మంచూరియా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you.